2025 సంవత్సరం నవంబర్ నెల నాలుగో రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి పరిస్థితి ఎట్లా ఉందంటే చెప్పటానికి వీలు కానిటువంటి మహా కష్టమైన పరిస్థితి కర్కాటక రాశికి పట్టింది. ఈ కర్కాటక రాశి పరిస్థితి ఏమిటంటే కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి, సింహరాశికేమో సూర్యుడు అధిపతి. మరి అందరికీ కూడా ముఖ్యమైన దేవతలు ఎవరా అంటే కనపడే సూర్య చంద్రులే దేవతలు. అటువంటి దేవతలుకే కష్టం వచ్చింది. ఇక మనకు కష్టం రావటం మామూలు కాదు కదా. పైన ఈ కర్కాటక రాశి యొక్క స్వభావం ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి ఎవరి మీద శత్రుత్వం ఉండదు. ఏ గ్రహం కూడా శత్రువు కాదు, ఏ వ్యక్తి శత్రువు కాదు, ఏ జీవరాశి శత్రువు కాదు. అందరినీ బాగా చూసే మనస్తత్వం, అందరితో బాగా మాట్లాడేటువంటి మనస్తత్వం. ఆఖరికి బిచ్చగాడు అడుక్కుండేవాడు వచ్చినా సరే వాడిని చూసి, నాయన అడుగు తింటున్నావు, ఎట్లా ఉన్నావు, నీ పరిస్థితి ఏంది, నీకు కట్టుకుంటానికి గుడ్డుందా, తిండి ఉందా అని అడిగి వాడికి సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. తనకంటే గొప్పవాళ్ళకి సహాయం చేయటం కాదు, తనకంటే తక్కువ వాళ్ళని చూసి వాళ్ళు బాగుండాలి, వాళ్ళకంటే మనం బాగున్నాం కాబట్టి అటువంటి వాళ్ళకి మంచి చేద్దాం. మనకంటే గొప్ప వాళ్ళని చూసి వాళ్ళలాగా ఇక్కడ ఎట్లా అవుతాం, వాళ్ళలాగా ఎట్లా సంపాదిస్తాం అనేటువంటి ఆలోచన కర్కాటక రాశికి ఉండదు. అట్లా ఉండటం దానికి చాలా మేలు జరుగుతుంది. ఎప్పుడైతే దురాశకు పోయి దొంగ బుద్ధులు గుట్టి ఎవరినైనా నాశనం చేసే మనస్తత్వం ఉన్నవాడికి నిద్ర పట్టదు, మనశ్శాంతి ఉండదు, ఆవేదన ఎక్కువ ఉంటుంది, వాడికే రోగాలు ఎక్కువ ఉంటాయి, వాడే తొందరగా చచ్చిపోతాడు. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏంటంటే బీదవాడు, తనకంటే తక్కువవాడు, కనీసం ఒక జీవరాశి, ఆఖరికి ఒక్క కాకికైనా సరే అంత ఆహారం పెట్టడం, ఏ రామచిలకైనా సరే నాలుగు గింజలు వేయటం, ఇట్లాంటి మనస్తత్వం ఉన్న రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. అటువంటి రాశికి ఏ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే శుక్రుడు ఒక్కడు స్వక్షేత్రంలో ఉన్నాడు తప్పితే మిగతా గ్రహాలు ఏమీ బాగాలేవు. మరి వీళ్ళకి చెప్పడానికి ఎక్కడా ఏమీ అవకాశం లేదు. అయితే మనం నాబోటి వాళ్ళం ఎన్ని చెప్పినా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడూ పుణ్యం చేసుకున్న వాళ్ళే, ఎంతో పుణ్యం చేసుకొని ఉన్నారు. అయితే ఎంతో పుణ్యం చేసుకుంటే వీళ్ళకి ఎందుకు వచ్చినాయా కష్టాలంటే, వీళ్ళని కన్నవాళ్ళు కానీ వీళ్ళ పూర్వజన్మలో కానీ ఏదైనా కించిత్ పాపం చేసుకొని ఉంటే ఈ టైములు బాధలు వస్తాయి. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి చెప్పడానికి వీలు లేనటువంటి విపరీతమైన కష్ట నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం ఒకటి. రెండోది ఇష్టదైవాన్ని పూజించడం ఇంకా విశేషం. అన్నిటికంటే మించింది తల్లిదండ్రులకే అన్నం పెట్టడం. వాళ్ళని వేరే పెట్టి పెట్టడం కాదు, తను తింటూ తనతో పాటు తల్లిదండ్రులు అన్నం తినేట్టుగా చూసుకోవాలి. ఎట్లా ఉంటుందంటే, గుళ్ళో అభిషేకం చేయమని డబ్బులు ఇస్తారు, గుళ్ళోకి మాత్రం పోరు. పైన నువ్వు అభిషేకం చేసావా లేదా అని బ్రాహ్మణులు అంటారు. అసలు నువ్వు డబ్బులు ఇచ్చి గుళ్ళోకి పోకుండా తప్పు నువ్వు చేసి నువ్వు అభిషేకం చేసావా, ఉరిగినే కొబ్బరి చిప్ప తెచ్చిచ్చావా అని వాళ్ళు ఉన్నారు. ఆ తప్పెవరిది? అభిషేకానికి డబ్బులు ఇచ్చి నీకు బద్ధకం పుట్టి నిద్రపోయి తెల్లవారు దాకా లేవక గుళ్ళోకి పోక దేవుడు దర్శనం చేసుకోక ఇంకా నీకు అభిషేకం చేసి తీర్థం తెచ్చి ప్రసాదం తెచ్చిస్తే వాడిని కూడా అవమానించడం చాలా తప్పు. మరి అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ కర్కాటక రాశిలో. మరి ఎంతో పుణ్యప్రదమైన వాళ్ళు, మరి గొప్ప విద్యావంతులు, గొప్ప మనస్సు కలిగిన వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ కర్కాటక రాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు. కానీ ఇది గోచారమే చెబుతున్నాను. గ్రహచారం కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. అట్లా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకున్నట్లయితే ఆ దోషాలు ఏమున్నాయో చూసుకొని దానికి తగిన శాంతి మీరు చేయించుకోండి, మీకు చాలా మంచిది. అందులో కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం 4వ పాదంలో రామచంద్రమూర్తి పుట్టినటువంటి రాశి కర్కాటక రాశి. అటువంటి గొప్ప రాశిలో పుట్టిన వాళ్ళకి ఇవాళ బాగా కష్టాలు వచ్చినాయి. ఈ కష్టాల నుంచి నివృత్తి పొందాలి అంటే ముందు తల్లిదండ్రులకు అన్నం పెట్టడం, రెండు భార్యని ప్రేమగా చూడటం. ఇంటికి లక్ష్మి భార్య, భార్యని ప్రేమగా చూడాలి, తల్లిదండ్రులని ప్రేమ చూడాలి. వీళ్ళ మధ్యలో ఏదైనా తేడాలు వస్తే జాగ్రత్తగా సరిదిద్దాలి. మరి నీవు తల్లిదండ్రులు ఇంట్లో పెడితే పెళ్ళాం వెళ్ళిపోతుందంటే తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేర్చడం ఇట్లాంటి పనులు చేయకూడదు. వృద్ధాశ్రమంలో ఉన్నా ఎక్కడున్నా తల్లిదండ్రులు, కొడుకు, కోడలు, పిల్లలు, వాళ్ళ ప్రాణం వాళ్ళ మీదే ఉంటుంది. వాళ్ళని తలుచుకుంటూ కూడా కడుపుకు అన్నం తినరు వాళ్ళు. నీ తల్లిదండ్రులు అన్నం తినాలంటే నీ దగ్గర ఉండాలి, నిన్ను చూసుకోవాలి, నీ భార్యను చూసుకోవాలి, నీ పిల్లలు చూసుకొని వాళ్ళు ఆనందం పడితే కడుపులోకి ఆహారం పోతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే వృద్ధాశ్రమంలో పెట్టడం, విదేశాల్లో ఉద్యోగాలు చేయటం, మరి సంవత్సరానికి ఒకసారి కూడా వచ్చి చూడకపోవటం, చివరికి చచ్చిపోతే నాకు సెలవు లేదు రావటానికి, ఎవరైనా తగలేయండి, ఎవరైనా కర్మ చేయండి, ఉన్న ఆస్తి మీరే తీసుకోండి, ఇట్లాంటి పనులు చేస్తున్నారు. ఇది మానవ ధర్మం మాత్రం కాదు. పక్షులు కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాయి. కనీసం పక్షుల గుడ్లు సర్పాలు కొన్ని గద్దలు తింటాయి, వాటిని ఎంతో సంరక్షించుకుంటున్నాయి. మరి పక్షి కూడా స్వభావం ఏంటంటే రెక్కలు వచ్చేంత వరకు ప్రాణప్రదంగా పిల్లల్ని చూసుకుంటాయి. రెక్కలు వచ్చి ఎగిరే స్థితి వస్తే దగ్గరికి రానివ్వవు. మానవుల కంటే పక్షులు కూడా చాలా విధానంగా ఉన్నాయి. కానీ మనమే చెడిపోతున్నాం. భార్యా పిల్లల్ని తల్లి తండ్రి గురువు దైవం అన్నారు, వాళ్ళని చూడకుండా చేయటం చాలా ఇబ్బంది కలుగుతుంది. మరి రామచంద్రమూర్తి తల్లిదండ్రుల్ని, మరి పితృవాక్య పరిపాలన, అన్నదమ్ముల్ని, రాజ్య ప్రజల్ని జాగ్రత్తగా చూసిన వాడు రాముడు. కాబట్టి ఈ రాశివాళ్ళు నేను చెప్పిన లక్షణాలని మంచి లక్షణాలే ఉంటాయి, చెడు లక్షణాలు ఉండవు. కలియుగ సమస్యలను బట్టి ఏదైనా వచ్చినా జాగ్రత్తగా దిద్దుకొని చేస్తే, మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే, మీ హస్త సాముద్రిక ద్వారా జాతకం చూపించుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. స్వస్తి. ఇట్లా మీకు జరగాలంటే ముందు ఈ కార్తీక మాసంలో మరి నవంబర్ నెల 1వ తారీఖున చిలుక ఏకాదశి మంచి రోజు. అట్లాగే మరి 2వ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి, అది ఇంకా మంచి రోజు. తర్వాత ఈ కార్తీక మాసంలో చిలుక ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అట్లా ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే మరి సామూహిక వ్రతాలు జరుగుతాయి, ఆ వ్రతాల్లో చేసుకోండి. దానికి కూడా డబ్బులు కట్టలేమనుకుంటే వ్రతం దగ్గర కూర్చొని దండం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం తీసుకోండి. 1వ తారీఖు అంత విశేషమైన రోజు. తర్వాత 2వ తారీఖు ఆదివారం, పూర్వాభాద్ర నక్షత్రం, క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు. తులసి వనంలో ఉసిరి చెట్టు సహా కూర్చోబెట్టి పూజ చేసుకొని మరి దీపారాధన వెలిగించి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చెప్పుకుంటే ఎంతైనా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే నవంబర్ నెల 5వ తారీఖు పూర్ణిమ. ఈ పూర్ణిమ 4వ తారీఖు రాత్రి 9:32కు వచ్చింది. అయితే 5వ తారీఖు రాత్రి 7 గంటల వరకు ఉంది. సముద్ర స్నానాలకు కానీ, రాత్రిపూట దీపాలు వెలిగించుకుంటానికి కానీ, కేదారేశ్వర వ్రతాలకు కానీ 5వ తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు చాలా మంచి రోజు. తర్వాత మరి నవంబర్ నెల 8వ తారీఖు సంకటహర చతుర్దశి అంటారు. చతుర్థి, సంకటహర చతుర్థి వినాయకుడికి ప్రీతైన రోజు. ఆ రోజున వినాయకుడి పూజ ఇంకా విశేషం. అసలు ఏంటంటే విష్ణుమూర్తిని పూజ చేస్తే ఈశ్వరుడికి చాలా ఇష్టంట. గణపతిని పూజ చేస్తే 33 కోట్ల దేవతలకు ఇష్టం. 33 కోట్ల దేవతల యొక్క శక్తితో పుట్టినవాడు గణపతి. 33 కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కాబట్టి 33 కోట్ల దేవతలు కూడా గణపతిని పూజిస్తారు. ఆ గణపతిని కార్తీక మాసంలో మరి కార్తీక శుద్ధ చవితి, బహుళ చవితి ఉదయం తదియ మధ్యాహ్నం నుంచి చవితి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున మరి గణపతిని పూజించడం. మరి 9వ తారీఖు ఆదివారం, మరి ఈ సంకటహర చతుర్థి తర్వాత ఆదివారం సోమవారం కూడా ఈశ్వరుడి పూజకి చాలా మంచి రోజులు. తర్వాత కార్తీక మాసంలో మరి 18వ తారీఖు మంగళవారం త్రయోదశి మాస శివరాత్రి, ఆ రోజున చాలా మంచిది. ఆ రోజున ఈశ్వరాభిషేకం, నదీ స్నానాలు. మరి కార్తీక బహుళ అమావాస్య 20వ తారీఖు నవంబరు 20వ తారీఖు అమావాస్య. ఆ రోజున పితృదేవతలకి తర్పణ చాలా విశేషం. మరి ఈశ్వర అభిషేకం చాలా విశేషం. తర్వాత 21వ రోజు పోలిని 21వ తారీఖు నవంబర్ నెల 21వ తారీఖు రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. ఈ రోజులు బాగా గుర్తుపెట్టుకోవాలి. 1వ తారీఖు, 2వ తారీఖు, తర్వాత 5వ తారీఖు, మరి 18వ తారీఖు, ఇవి చాలా విశేషమైన రోజులు. ఈ రోజులు తప్పనిసరిగా ఈశ్వరార్చన చేసుకుంటే మంచిది. ఈ రోజుల్లో కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, ఇవి చాలా విశేషమైంది. ఇవన్నీ కూడా అందరూ ఆచరించతగ్గవి. బాధలు ఉన్నవాళ్ళు కష్టపడి చేసుకోవాల్సినవి. కాబట్టి ఈ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో అందులో కేదారేశ్వర వ్రత కథ చెప్పాను. ఈ కేదారేశ్వర వ్రత కథ మరి కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, సోమవారాల్లో కానీ మరి ఈ కథ తప్పనిసరిగా వినండి. దీనికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు పూజ చేసుకునే రోజున ఈ కథ పెట్టుకొని వినటానికి కూడా అవకాశం ఉండేట్లుగా నేను కథ ఇచ్చాను. దీన్ని అందరూ కూడా గ్రహించి ఈ కథని తప్పనిసరిగా వినండి. ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి వేయండి. ఆవుకి ఆహారం పెట్టండి.
పిల్లలు లేని వాళ్ళు పసిపిల్లలకి ఆహారం పెట్టండి. గోవుకు ప్రతిరోజు ఆహారం పెట్టడం చాలా మంచిది. మరి చండీ ప్రదక్షిణ అంటారు. పిల్లలు లేని వాళ్ళు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ ఈ కార్తీక మాసంలో శివాలయంలో అడిగితే చెబుతారు చండీ ప్రదక్షిణం. మరి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం చేతి పక్కగా వెళ్ళాలి. వెళ్ళి చివరికి వెనక నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ ఎడం చేతి పక్క నుంచి వచ్చేటప్పుడు కుడి చేతి పక్క మరి చండీశ్వరుడు అంటారు, అభిషేకం చేసే తీర్థం వస్తాయి. అక్కడికి వచ్చి ఈశ్వరుడికి దండం పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి. ఇది చండీ ప్రదక్షిణం అంటారు. ఈ చండీ ప్రదక్షిణం డబ్బు లేని వాళ్ళు కానీ, దరిద్రం వచ్చిన వాళ్ళు కానీ, వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై బాధ్యతలు లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై వివాహం అవి కూడా భార్యాభర్తలకి ప్రతికూలత ఉన్నవాళ్ళు కానీ, ఎన్ని బాధలు ఉన్నవాళ్ళైనా సరే ఈ కార్తీక మాసాన్ని ఎవరైతే నేను చెప్పినట్లుగా రోజు ఈశ్వరాభిషేకం లేదండి, తెల్లవారుజామున లేవండి, స్నానం చేయండి, ఎక్కడన్నా పూలు దొరికితే కోసుకొని వెళ్ళండి, మారేడు దళాలు తీసుకొని వెళ్ళండి, ఈశ్వరుడికి ఇవ్వండి. ఈశ్వరుడికి పొద్దున్నే తెల్లవారుజామున అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేస్తూ ఆ తీర్థం మీ శిరస్సును చల్లుతారు. ఎందుకంటే తల ఎందుట పాపాలుంటాయిట. మేరుమందర తుల్యాని పాపాని వివిధాని చ, మేరుమందర పర్వతమంత పాపాలు ఎన్నో మన వెంట్రుకల్ని ఆశించుకొని ఉన్నాయిట. ఈశ్వరాభిషేకం చేసిన తీర్థం మన శిరస్సును చల్లితే ఆ పాపాలని పోయి దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది.